ఓకేనా?
ఛాన్స్ వస్తుంది.
ఓల్డ్ డే రోజున అట్లనే ఆ తర్వాత ఇవాళ దాకా గడిచిన రోజుల్లో, ఓల్డ్ డే రోజున అలానే ఆ తర్వాత గడిచిన రోజుల్లో కొన్ని చోట్ల కొన్ని సంఘటనలు, అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోవడం జరిగింది. వీటన్నిటిలోనూ కేసెస్ రిజిస్టర్ చేశాము. అట్లనే ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా అన్ని చోట్ల తగు చర్యలు తీసుకోవడం జరిగింది. పూర్తిగా పటిష్టమైన బందోబస్తు ఏర్పాట్లు చేశాం. అన్ని చోట్లకి ఫోర్స్ వచ్చింది. పూర్తిగా జిల్లా వ్యాప్తంగా 144 సెక్షన్ విధించడం జరిగింది. ఆ 144 సెక్షన్ని అమలు చేయడంలో కూడా పూర్తిగా చర్యలు తీసుకున్నాము. క్లియర్గా మీరు ఇప్పుడు వస్తుంటే చూసుంటారు, ప్రతి చోట కూడా ఎవరు గుంపులుగా తిరగకుండా అన్ని రకాల చర్యలు తీసుకున్నాము. అట్లనే ఈ సంఘటనలకు పాల్పడిన వాళ్ళని కూడా అరెస్ట్ చేయడం మొదలైంది. పూర్తిగా సిచ్యువేషన్ కంట్రోల్లో ఉంది. అందరూ సంయమనం పాటించి ఇట్లాంటి ఉద్రేకాలకి పోకుండా ప్రశాంతమైన వాతావరణం నెలకొనేలాగా సహకరించాలి. 144 సెక్షన్ నిరవధికంగా విధించామండి. ఎప్పటిదాకా అవసరమైతే అప్పటిదాకా అని ఇచ్చారు ఆర్డరు. ఎప్పుడు అవసరం అనుకుంటే ఆ రోజు రిసీమ్ చేస్తారు దాన్ని.
సార్, ఇప్పుడు ఎవరు?
ఇప్పటి వరకు మాచర్ల, నర్సరావుపేట అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో కలిపి 20 పైన కేసులు నమోదు చేయడం జరిగింది. అరెస్టెడ్ ఇవన్నీ ఇన్వెస్టిగేషన్లో ఉన్నాయి. ఆ డీటెయిల్స్ అన్నీ ఒకసారి ఫైనలైజ్ అయిన తర్వాత తెలియచేయడం జరుగుతుంది.
లేదన్నా.
సార్, ఇప్పుడు ఆల్రెడీ 14
పల్నాడు మొత్తంలో 20 కేసులు.
నేను పనులు వచ్చానన్నా పొద్దున్న నుంచి.
పల్నాడు మొత్తం
20 కన్నా తక్కువే అనుకుంటా. అందుకే కేసుల నంబర్ అవి ఇప్పుడు
షర్ట్ వస్తుంది.
సుమారుగా.
ఇన్సిడెంట్ బట్టి జరిగిన ప్రతి ఇన్సిడెంట్లోనూ కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. ఆ వివరాలన్నీ ఒకసారి ఇన్వెస్టిగేషన్ ఫైనలైజ్ అయిన తర్వాత మీకు ఇస్తాం.
సార్, కొంతమంది పోలీస్ సిబ్బంది మీద వచ్చినటువంటి ఆరోపణలు, కొంతమంది సస్పెండ్ అయ్యారు, కొంతమంది చర్యలు ఏం లేదు సార్.
ఇప్పటిదాకా అయితే ఏం లేదు. ఇప్పటిదాకా ఏం లేదు.
సార్, 144 సెక్షన్కి అంటే షాపులు మూసేయించడం
144 సెక్షన్ అంటే మేము మూయమనలేదు. ముగ్గురు కన్నా ఎక్కువ మంది చేరద్దు అంటుంటే వాళ్ళకి ఎవరు రావట్లేదు కదా, రోడ్ల మీద ఎవరు తిరగట్లేదని వాళ్ళు
అంటే వ్యాపార సంస్థలు మూసేస్తున్నారు కదా సార్, పబ్లిక్ ఇబ్బంది అవుతుంది.
లేదు లేదు. 144 సెక్షన్ అంటే 144 సెక్షనే. గుంపులుగా తిరగకూడదు, ముగ్గురు అంతకన్నా తక్కువ మంది మాత్రమే ఉండాలి, రోడ్ల మీద అన్నెసరీగా సంచరించకూడదు.
144 పెట్టారు, కానీ షాపులు ఎందుకు బంద్ చేస్తున్నారు? 3 డేస్ సత్తెనపల్లి
అదే అంటున్నానండి, వాళ్ళు మూసేశారు. సత్తెనపల్లిలో ఎక్కడ మూసారు?
అంటే సత్తెనపల్లిలో ఇవాళ నుంచి 3 డేస్ అని చెప్పారు గురజాల నియోజకవర్గం.
అది షాపులు మూయటం అనేది మా పరిధి కాదండి, దానికి నెసరీ ఆర్డర్ ఎవరు ఇచ్చారో వాళ్ళకి. ఓకే సార్, ప్రశాంతమైన వాతావరణం కంటిన్యూ అయ్యేదాకా.
Thank you sir.